ఒక వ్యక్తి రాత్రి పడుకునే ముందు తన రీడింగ్ టేబుల్పై తలపెట్టి అలా కూర్చొని నిద్రపోతున్నాడు. అప్పుడు అతని భార్య అతనిని మంచం మీద పడుకొని నిద్రపో అని చెప్పాలని వచ్చింది. అప్పుడు ఆమె దృష్టి అతని చేతిలోనున్న పెన్నుపై, అతని ముందున్న రైటింగ్ ప్యాడుపై పడింది. దాని మీద ఏదో రాసి ఉంది. ఆమె తన భర్తను కదిలించకుండా ఆయన రాసిన దాన్ని నిశ్శబ్దంగా చదవసాగింది. అందులో ఇలా ఉంది. గతేడాది నాకు మోకాళ్ళ సర్జరీ జరిగింది. 3 నెలలు మంచం మీదే గడపాల్సి వచ్చింది. ఈ ఏడాది నాకు 60 ఏళ్ళు నిండి నాకెంతో ఇష్టమైన ఉద్యోగం నుంచి రిటైర్ కావాల్సి వచ్చింది. నేను 30 ఏళ్ళు ఈ కంపెనీలో రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి కంపెనీ అభివృద్ధిలో పాలు పంచుకున్నాను. ఆ కంపెనీతో నాకెంతో అనుబంధం ఉంది. దానితో ఇక రుణం తీరిపోయింది. ఈ ఏడాది మా నాన్నగారి మరణం నా జీవితంలో విషాదం నింపింది. ఈ ఏడాది నా కొడుకు కారు ప్రమాదం వల్ల మంచం పట్టి మెడికల్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు. ఎన్నాళ్ళగానో నాకు సేవ చేసిన నా ప్రియమైన కారు ఎందుకు పనికి రాకుండా పోయింది. దేవుడా, ఏడాదిలో ఎన్నో భయంకరమైన అనుభవాలను ఇచ్చావు. ఇలా చివరి వరకు చదివిన ఆమె నిశ్శబ్దంగా ఆ రైటింగ్ ప్యాడ్ను తీసుకొని బయటకు నడిచింది. కాసేపటి తర్వాత ఆమె వచ్చి ప్యాడ్ను అక్కడే పెట్టి వెళ్ళిపోయింది. ఆయనకు మెలకువ వచ్చింది. తన చేతిలో ఉన్న పెన్ను, టేబుల్ మీద ఉన్న రైటింగ్ ప్యాడ్ చూసుకున్నాడు. దాని మీద తను రాసింది కాకుండా ఇంకేదో రాసి ఉండడం గమనించి చదవడం ప్రారంభించాడు. అందులో ఇలా రాసి ఉంది. గతేడాది నాకు మోకాళ్ళ సర్జరీ జరిగి నన్ను ఎంతో కాలంగా బాధించిన మోకాళ్ళ నొప్పి నుండి శాశ్వతంగా ఉపశమనం లభించింది. ఈ ఏడాదిలోనే నాకు 60 ఏళ్ళు నిండాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నేను రిటైర్ అయినందుకు ఆనందంగా ఉంది. ఇక నా పూర్తి సమయాన్ని నా కుటుంబంతో సంతోషంగా గడుపుతాను. ఈ ఏడాదిలోనే మా నాన్నగారు 95 ఏళ్ల వయసులో ఎవరితోనూ చేయించకుండానే, ఎలాంటి ఇబ్బంది లేకుండానే ప్రశాంతంగా సహజ మరణం పొందారు. ఈ ఏడాది నా కొడుక్కి పునర్జన్మనిచ్చింది ఈ కారు. ప్రమాదంలో కారు నుజ్జైనా నా కొడుకు ప్రాణాలతో బయటపడ్డాడు. కారుకి వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులతో మరో కొత్త కారు కొనుక్కున్నాను. హే భగవాన్, ఈ ఏడాది ఎంతో సంతోషాన్ని ఇచ్చావు. ఈ ఏడాదిని ఎంతో అద్భుతంగా ముగించావు. అంతా చదివిన ఆయన చుట్టూ ఓసారి చూశాడు. కర్టన్ వెనకాల తన భార్య నీడను గమనించి జరిగింది అర్థం చేసుకున్నాడు. తన భార్యను మనసులోనే అభినందించుకున్నాడు. ఎంతో ప్రోత్సాహభరితంగా ఉన్న ఆ వాక్యాలు చదివి ఆయన భగవంతుడికి తన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతృప్తిగా నిట్టూర్చాడు. చాలా వరకు సమస్యలు మన ఆలోచన దృక్పథం నుంచి ఉద్భవించినవి. మన ఆలోచన దృక్పథం పాజిటివ్గా ఉంటే ఎంతటి సమస్య అయినా దూదిపింజలా తేలికైపోతుంది. కానీ నెగిటివ్ ఆలోచనలు చిన్న సమస్యను కూడా భూతద్దంలో చూపించి మనశ్శాంతిని దూరం చేస్తాయి. ఆనందమైన జీవితం కోసం పాజిటివ్గా ఆలోచించడం అలవర్చుకుందాం.